Hi for Andhra T V subscribers and viewers also. Andhra Pradesh లో మరొక అద్భుతమైన నోటిఫికేషన్స్ అయితే మనం మీ ముందుకైతే రావడం జరిగింది. ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చేసి మనకి Andhra Pradesh లోని విద్యుత్ శాఖలో మనకి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. సో ఇందులో వచ్చేసి మనకి ఎనిమిది వేల ఐదు వందల పోస్టులను ఇక్కడైతే భర్తీ చేయనున్నట్టుగా మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియచేయడం అయితే జరిగింది. ఇందులో వచ్చేసి మనకి జీతము నెలకి నలభై ఐదు రూపాయలు అయితే నలభై వేల ఐదు రూపాయలు అయితే మనకి ఇక్కడ జీతంగా రావడం అయితే జరుగుతుంటుంది. అలాగే దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ అనేది కూడా చూసుకుంటే టెన్త్ మరియు ITI, అలాగే డిగ్ Diploma మరియు Degree చదివిన వారందరికీ కూడా ఇదొక మంచి అవకాశంగా అయితే ఇక్కడ తెలియజేస్తూ, అలాగే ఇక్కడ ఖాళీగా ఉన్న పోస్టులు అనేది చూసుకుంటే ఇక్కడ మనకి AE, అలాగే జూనియర్ లైన్మెన్, అలాగే Helper మరియు టెక్నికల్ అసిస్టెంట్లు, అలాగే సబ్ ఇంజనీర్ పోస్టుల యొక్క ఖాళీలు అయితే ఇక్కడ భర్తీ చేయడం అయితే జరుగుతుంది. ఇవి వచ్చేసి మనకి Andhra Pradesh electricity board, AP Transco మరియు ఏపీ ఎస్బిడిసిఎల్ మిక్స్డ్గా మనకి ఈ యొక్క పోస్టులను అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. అయితే వీటికి సంబంధించి ఎప్పుడు ఈ యొక్క నోటిఫికేషన్ విడుదలవుతుంది, అలాగే వీటికి సంబంధించి ఎప్పుడు అప్లై చేసుకోవచ్చు, ఎలా అప్లై చేసుకోవచ్చు, అలాగే Andhra Pradesh లోని అన్ని జిల్లాల వాళ్ళు ఈ యొక్క ఉద్యోగాలకి ఎలిజిబులా కాదా, అప్లై చేసుకునే అవకాశం ఉందా లేదా అనేది, అలాగే వయస్సు, అలాగే మిగతా వివరాలన్నీ కూడా మనం ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకోవచ్చు అనమాట. సో ఈ యొక్క ఫుల్ వీడియో అయితే తెలుసుకోబోయే ముందుగా మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అని చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో ఉంచుకోండి. అలాగే మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, ShareChat groups యొక్క లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో అందులో కూడా జాయిన్ అవుతుండండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా తెలుసుకుంటూ ఉండొచ్చు. అలాగే మీరు ఏ పోస్టుల కోసం అయితే, ఏ జాబ్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారో వాటిని కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. వాటి గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ రాగానే మనం మన ఛానల్లో ముందుగా తెలియచేయడానికి అయితే ట్రై చేస్తాము. సో ఇప్పుడైతే వచ్చిన ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ఈ యొక్క విద్యుత్ శాఖలో వచ్చిన ఉద్యోగాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
సో ఇది మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ లింక్ అనమాట అండి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఈ smart jobs info dot com అని. సో ఈ యొక్క ఈ smart jobs info dot com సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా సరే ఈ యొక్క లింక్స్ పైన క్లిక్ చేసి మీరైతే డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఒకవేళ మీకు ఎలాంటి ప్రమోషన్స్ కానీ లేకపోతే ఎలాంటి అప్డేట్స్ కావాలనుకున్నా సరే ఈ యొక్క మెయిల్ ఐడికి అయితే మీ దగ్గర ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే ఈ యొక్క మెయిల్ ఐడికి మెయిల్ చేయొచ్చు. లేదా మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, ShareChat groups యొక్క లింక్స్ కూడా అయితే ఇక్కడ ఉన్నాయి. ట్విట్టర్ అలాగే ఇవన్నీ కూడా మీరు చూసుకొని వాటిపైన క్లిక్ చేసి జాయిన్ అవుతూ ఉండండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా పొందుతూ ఉండొచ్చు. మీకు ఏం డౌట్లు ఉన్నా సరే ఏదైనా సరే. అలాగే మన ఛానల్లో లేటెస్ట్గా చేసిన ప్లేలిస్ట్ లింక్ కూడా అయితే ఉంటుంది. వీడియోస్కి సంబంధించి ఈ యొక్క ప్లేలిస్ట్ లింక్ కూడా మీరు క్లిక్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇక చూసుకుంటే మనకి Andhra Pradesh లోని పదమూడు జిల్లాలకు సంబంధించి డిస్టిక్ లింక్స్ అయితే ఇక్కడ ఉంటాయి. సో జస్ట్ వాటిపైన మీరు క్లిక్ చేస్తే చాలు, మీ జిల్లాలకు సంబంధించి నోటిఫికేషన్స్ అనేది అక్కడ ఓపెన్ అవుతాయి, డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఈ యొక్క లింక్స్ అనేది మన కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మన యొక్క ఛానల్కి సంబంధించిన official website link. So just వాటిపైన మీరు సేవ్ చేసుకుని పెట్టుకున్నా సరే మీరు ఎప్పుడైనా మీ జిల్లాలకు సంబంధించి టైం ఉన్నప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటే మీ జిల్లాలో ఏ నోటిఫికేషన్ పడ్డదని మీకు ఒక ఐడియా ఉంటుంది. నేను మళ్ళీ పోస్ట్ చేసేంత వరకు కూడా మీరు వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో ఇది మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అనమాట.
సో ఇక్కడ మనకి చూసుకుంటే విద్యుత్ సంస్థల్లో నియామకాలని ఈరోజు ఈరోజు మనకి ఈ యొక్క న్యూస్ ఆర్టికల్ అయితే దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో దశాబ్దం తర్వాత వివిధ కేడర్లలో తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది ఖాళీలు భర్తీ, వాటిలో డెబ్బై శాతం భర్తీకి ప్రభుత్వం అనుమతి అయితే ఇవ్వడం అయితే జరిగిందని అయితే తెలియచేయడం అయితే జరిగింది. ఇందులో వచ్చేసి మనకి విద్యుత్ సంస్థల్లో దశాబ్ద కాలం తర్వాత ఖాళీల భర్తీకి ప్రభుత్వం గ్రీన్ గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. వివిధ కేడర్లలో తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది ఖాళీలు ఉండగా వాటిలో డెబ్బై ఐదు పర్సెంట్ భర్తీ చేయనుంది. అలాగే టెక్నికల్ కేడర్లో అన్ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ మరియు అసిస్టెంట్ ఇంజనీర్లు, అలాగే AE AE సివిల్, ఎలక్ట్రికల్ మరియు టెలికాం మరియు IT, అలాగే జూనియర్ ఇంజనీర్లు, వాటిలో నాన్ టెక్నికల్ కేడర్లలో జూనియర్ అకౌంట్స్ ఆఫీసరు మరియు జూనియర్ అసిస్టెంట్, అలాగే ఆపరేషన్ నిర్వహణ ఓ అండ్ ఓ అండ్ ఎం కేటగిరీలో జూనియర్ లైన్మెన్స్, ఎనర్జీ అసిస్టెంట్లు పోస్టులను భర్తీ చేయనున్నారు. వెంటనే భర్తీ చేయాల చేయాల్సిన పోస్టులను ఉన్నతాధికారులు పరిశీలిస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం స్వల్ప సంఖ్యలో ఖాళీలు భర్తీ చేసింది. తర్వాత వచ్చిన ప్రభుత్వం ఐదేళ్లలో పోస్టులు భర్తీని పూర్తిగా నిలిపివేసింది. పదోన్నతులు, పదవీ విరమణలతో చాలా పోస్టులు ఖాళీ అయ్యాయి. వివిధ కేడర్లలో నలభై పర్సెంట్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ సమస్యను ఉద్యా ఉద్యోగ సంఘాలు యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లాయి. అందులో ఈ ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం మళ్ళీ నియామకాలకు అనుమతి అయితే ఇవ్వడం జరిగిందని అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. ఇందులో వచ్చేసి మనకి సిబ్బందికి పదోన్నతుల వల్లే కేడర్గా మారిన సీటు మారట్లేదు. కింద స్థాయిలో AE అలాగే AE పోస్టులు భర్తీ దశాబ్ద కాలంగా నిలిచిపోవడంతో నిబంధనల మేరకు సిబ్బందికి మరో పదోన్నతులు కల్పించినా అక్కడే కొనసాగాల్సి వస్తుంది. రెండు పోస్టుల విధులతో వారిపై పని ఒత్తిడి కూడా పెరుగుతుందని ఇక్కడ తెలియజేయడం జరిగింది. అలాగే క్షేత్రస్థాయిలో విద్యుత్ సరఫరాలో అంతరాయం కలిగినా వేగంగా పునరు పునరుద్ధరించలేకపోతున్నారు. జెన్కో, ట్రాన్స్కోలో ఎలాగోలాగా నెట్టుకొస్తున్నారు. డిస్కమ్ సమస్యలలో ఈ ఈ యొక్క సమస్యలు ఎక్కువగా ఉందని అయితే తెలియచేయడం అయితే జరిగింది. దీంతో ఈ యొక్క నియామకాలు చేపట్టక తప్పదని అధికారులు గుర్తించారు. ఇక శిక్షణలు కూడా పంపలేని వైనం అయితే గత ఐదేళ్లలో మనకి వీటీపీఎస్ మరియు కృష్ణపట్నాలలో ఒక్కోటికి ఎనిమిది వందల మెగావాట్ల చొప్పున రెండు కొత్త ప్రాజెక్టులు ఉత్పత్తిలోకి వచ్చాయి. వాటి అవసరాల మేరకు సిబ్బందిని నియమించకుండా ఉన్న ఉన్నవారిని సర్దుబాటు చేశారు. థర్మల్ ప్లాంట్లలో సాంకేతిక ఇబ్బందులు తలెత్తితే వాటిని వెంటనే సరిదిద్దుకోలేని పరిస్థితి. సిబ్బందిని శిక్షణ నియమం కోసం బయటి ప్రాంతాలకు పంపే ప్రక్రియ నిలిచిపోయిందని అయితే ఇక్కడ తెలియజేయడం జరిగింది. అయితే ఇందులో ఎక్కడ ఏమేమి ఖాళీలు ఉన్నాయి ఇక్కడ చూసుకుంటే మనకి డిస్కంలు, జెన్కో, ట్రాన్స్కోలు గుర్తించిన ఖాళీలు అయితే ఇక్కడ చూసుకుంటే టెక్నికల్గా వచ్చేసి ఐదు వేల ఏడు వందల తొంభై రెండు పోస్టులు అయితే ఇక్కడ కా ఉన్నాయి, అంటే శాంక్షన్ అయ్యాయి మొత్తంగా. కానీ ఇక్కడ భర్తీ చేసే ప్రజెంట్ వెయ్యిన్ని తొమ్మిది వందల ఎనభై రెండు పోస్టులు అయితే ఇక్కడ భర్తీ చేయడం అయితే జరుగుతుంది. అలాగే నాన్ టెక్నికల్ నాలుగు వేల ఏడు వందల ముప్పై ఏడు పోస్టులు శాంక్షన్ అయితే అందులో ఖాళీగా వెయ్యిన్ని ఎనిమిది వందల డెబ్బై ఐదు పోస్టులు అయితే ఇక్కడ ఖాళీగా ఉన్నాయి. అలాగే ఓ అండ్ ఎంలో పదమూడు వేల తొమ్మిది వందల అరవై అరవై పోస్టులు శాంక్షన్ అయితే ఐదు వేల తొమ్మిది వందల తొంభై రెండు పోస్టులను అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ మొత్తంగా వచ్చేసి ఖాళీలు తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది పోస్టులు అయితే ఇక్కడ ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ డిస్టంల డిస్కంల వారీగా శాంక్షన్ చేసిన పోస్టులు అయితే ఇక్కడ చూసుకుంటే సాంకేతిక పోస్టులు వచ్చేసి ఈపీడీసీఎల్లో వెయ్యిన్ని ముప్పై ఏడు పోస్టులు అయితే ఇక్కడ శాంక్షన్ చేస్తే నూట తొంభై ఐదు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అలాగే సీసీడీసీఎల్లో సారీ సిపిడిసిఎల్లో శాంక్షన్ చేసినవి ఏడు వందల ఇరవై తొమ్మిది అయితే నూట నలభై తొమ్మిది పోస్టులు అయితే ఇక్కడ ఖాళీగా ఉన్నాయి. అలాగే ఎస్పీడీసీఎల్లో వెయ్యిన్ని నూట తొంభై నాలుగు పోస్టులు శాంక్షన్ అయితే అందులో రెండు వందల యాభై మూడు పోస్టులు అయితే ఇక్కడ భర్తీ చేయడం జరుగుతుంది. అలాగే నాన్ టెక్నికల్ చూసుకుంటే ఈపీడీసీఎల్లో వెయ్యిన్ని మూడు వందల తొంభై ఏడు పోస్టులు తొంభై మూడు పోస్టులు శాంక్షన్ అయితే అందులో ఆరు వందల రెండు పోస్టులు అయితే ఇక్కడ ఖాళీగా ఉన్నాయి. అలాగే సిపిడిసిఎల్లో వెయ్యిన్ని ఎనభై ఏడు శాంక్షన్ అయ్యాయి, నాలుగు వందల పదకొండు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి, వాటిని ఇప్పుడు భర్తీ చేయబోతున్నారు. అలాగే ఎస్పీడిసిఎల్లో వెయ్యిన్ని ఆరు వందల నలభై తొమ్మిది పోస్టులు శాంక్షన్ అయ్యాయి, అందులో ఐదు వందల యాభై తొమ్మిది పోస్టులు భర్తీ చేయబోతున్నారు. అలాగే ఆపరేషన్స్లో ఫో నాలుగు వేల ఐదు వందల డెబ్బై నాలుగు పోస్టులు ఇక్కడ శాంక్షన్ అవ్వగా వెయ్యిన్ని ఏడు వందల ఎనభై ఏడు పోస్టులు ఈపీడీసీఎల్లో భర్తీ చేస్తున్నారు. అలాగే సిపి సిపిడిసిఎల్లో మూడు వేల నూట పదకొండు పోస్టులు శాంక్షన్ అవ్వగా వెయ్యిన్ని నూట నలభై ఎనిమిది పోస్టులు భర్తీ చేయబోతున్నారు. అలాగే ఎస్పీడీసీఎల్లో ఐదు వేల రెండు వందల యాభై ఒక్క పోస్టులు ఇక్కడ శాంక్షన్ అవ్వగా రెండు వేల మూడు వందల ఎనభై సారీ రెండు వేల ముప్పై ఎనిమిది పోస్టులను భర్తీ చేయడం అయితే జరుగుతుంది. మొత్తంగా ఈపీడీసీఎల్లో రెండు వేల ఐదు వందల ఎనభై నాలుగు, అలాగే సిపిడిసిఎల్లో వెయ్యిన్ని ఏడు వందల ఎనిమిది, అలాగే ఎస్పీడీసీఎల్లో రెండు వేల ఎనిమిది వందల యాభై పోస్టులు అయితే ఇక్కడ భర్తీ చేస్తున్నారు. ఇది డిస్కంల వారీగా ఖాళీగా ఉన్న వివరాలు. అలాగే జెన్కో ట్రాన్స్కోలో ఖాళీల యొక్క సంఖ్య చూసుకుంటే ఇక్కడ మనకి టెక్నికల్లో పదహారు వందల ఇరవై పోస్టులు శాంక్షన్ అయ్యాయి, ఆరు వందల డెబ్బై ఏడు పోస్టులను భర్తీ చేయడం జరుగుతుంది. అలాగే ట్రాన్స్కోలో వచ్చేసి పన్నెండు వందల పన్నెండు పోస్టులు అయితే ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది, ఏడు వందల ఎనిమిది పోస్టులను అయితే ఇక్కడ భర్తీ చేయడం జరుగుతుంది. అలాగే నాన్ టెక్నికల్లో మూడు వందల తొంభై ఒక్క పోస్టులు శాంక్షన్ అయ్యాయి, అందులో నూట నలభై ఒక్క పోస్టులను ఇప్పుడు భర్తీ చేయబోతున్నారు. అలాగే ట్రాన్స్కోలో కూడా రెండు వందల పదిహేడు పోస్టులను అయితే ఇక్కడ శాంక్షన్ చేస్తే అందులో నూట అరవై మూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అలాగే ఆపరేషన్లో జెన్కోలో అయితే ఏం లేవు. సో ట్రాన్స్కోలో మాత్రం మనకి వెయ్యిన్ని ఇరవై నాలుగు పోస్టులు శాంక్షన్ అయితే అందులో వెయ్యిన్ని పంతొమ్మిది పోస్టులు అయితే ఇక్కడ భర్తీ చేయబోతున్నారు. మొత్తంగా జెన్కోలో అయితే ఎనిమిది వందల పదిహేడు పోస్టులు, అలాగే ట్రాన్స్కోలో అయితే పద్దెనిమిది వందల తొంభై పోస్టులను ఇక్కడ భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ యొక్క పోస్టులకు సంబంధించి వీలైనంత తొందరగా ఈ యొక్క నోటిఫికేషన్స్ అయితే ఇవ్వబోతున్నారని మనకు ఈ యొక్క న్యూస్ పేపర్స్లలో అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో అలాగే వేరే న్యూస్ ఆర్టికల్లో వచ్చిన ఒక న్యూస్ కూడా ఇక్కడ మనకు చూసుకుంటే త్వరలోనే రెండు వేల ఐదు వందల పదకొండు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అనేది ఇక్కడ చూసుకోవచ్చు. ఇందులో మనకి విద్యుత్ సంస్థల్లో, ఆంధ్రప్రదేశ్ విద్యుత్ సంస్థల్లో ఉద్యోగాల భర్తీకి సీఎం చంద్రబాబు ఆమోదం తెలిపారు. వెయ్యిన్ని ఏడు వందల పదకొండు జూనియర్ లైన్మెన్లు అలాగే ఎనిమిది వందలు ఏ AE పోస్టులను భర్తీ చేయనున్నారు. అలాగే జెన్కో, ట్రాన్స్కో వివిధ కేడర్లలో ఏడు వేల నూట నలభై రెండు పోస్టులు ఖాళీగా ఉండగా ఒకేసారి కాకుండా మనకి ఏటా క్రమం తప్పకుండా భర్తీ చేస్తే సంస్థలు.
We're rising, we're falling, we make it through. We're climbing.